Hi, hello, welcome back to our channel Lakshmi Manasa vlogs YouTube channel. So ఇవాళ దీన్ని ఏమంటారు తాత? నువ్వు చేసేదా పని? ఆకుతీతమంటారా? ఓకే, ఆకు తీసి ఇదిగో అది ఉడతారు.
అది చెప్పాలి ఆ తాత చెప్తే.
తీస్తా వెళ్తున్నా.
ఇది తీసి నాటుతారా?
ఇవి తీసి అలా వేరు వేరుగా నాటుతారు. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి పొలాలకు వచ్చామన్నమాట, నేను మేఘన. సో ఇక్కడైతే ఊడుపుడుతున్నారు, చూస్తున్నాం అనమాట ఎలా ఊడుతున్నారు ఏంటో అనేది.
మ్యాగ్నా ఎందుకులే.
ఇక్కడ చూసారా బురద కింద అడుగు అయితే దిగిపోతుంది అనమాట. ఓ my God. So అయితే వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏంటి అనేది.
అమ్మా.
అమ్మా ఏం చెప్పను,
ఓకే.
ఆంటీ, మీరు ఇదే చేస్తారా ఇంకెవరికైనా చేస్తారా?
ఇదే చేస్తామమ్మా.
ఊడిపోలే చేస్తారా? మరి మిగతా రోజులు
ఫ్యాక్టరీకి వెళ్తారు.
ఫ్యాక్టరీకి వెళ్తారా?
ఎళ్ళరు.
వెళ్ళమమ్మా.
ఇదే పనా?
ఇదే పని.
ఇది అయిపోయిన తర్వాత కోతలా?
ఇది అయిపోయినాక కలుపులు, కలుపులు అయినాక కోతలు.
ఇది ఏదైనా ఈ పొలాల్లోనే.
ఈ పొలం పని అది
పొలం పని. ఎన్ని రోజులు పడుతుంది ఇది రావడానికి?
6 నెలలు పడుద్ది.
6 నెలలు పడుతుంది.
మరి సారా పంట 6 నెలలేగా.
సర్వ
అంటే మరి ఇంకేం, పొద్దున్న 6ంటికి వచ్చాం, సాయంకాలం 5ంటి దాకా ఉంటాం.
పొద్దున్న వచ్చి సాయంత్రం వెళ్తారా? ఎండలోనే
మరి ఏం చేస్తాం, మరి ఉండాలిగా, పొలం ఏదాకా ఉండాలిగా. ఇది అయినాక ఇంకోసారి వెళ్ళాలి, మొత్తం చెయ్యాలి.
ఒప్పుకున్నదంతా చేయాలి.
అది
మరి ఇంటికాడ అంకుల్స్?
అంకుల్స్ కాడ ఈ పనులే, ఈ పనులేనామా వాళ్ళ కాడ ఈ పనులే. పట్టుబడికి చేపల పట్టుబడికి యాభై పెడతాం, అది జరిగేది. ఇంకేమన్నా ఏ వెళ్తావా గట్టి ఎలక్కడయ్యమ్మా చెరుకు గుట్టుడా
ఇంకేం చేయాలి మేఘ?
మా అమ్మాయి వాళ్ళ కడుపు చెయ్యమ్మా.
మీ అమ్మాయి వాళ్ళకి
మరి ఇదా ఏంటి బాబా,
ఎవరు జోకులు వేసుకోరా మీరు? అసలు నవ్వులే వేసుకుంటున్నారు.
నవ్వులు వేసుకుంటే తన్నేస్తారు ఇక్కడ.
సైలెంట్గా చేసుకుంటే పని చేయలేరు ఆంటీ.
సైలెంట్ గా చేసుకుంటున్నారు. అయ్యయ్యో.
జోకులు వేసుకుంటారు ఎవరైనా చూసావా? ఆ అమ్మాయి అసలు అందరు కట్టకడతాను.
ఆహా.
జోకులు వేసుకుని ఊరు పుట్టుకైతే.
ఏ ఊరమ్మ మీదే? ఈ ఊరేనా?
ఈ ఊరే ఆంటీ.
ఈ ఊరే. లేదు మాది అక్కడ ఆ సైడ్.
అటు సైడ్ తీసాం.
మళ్ళీ ఇప్పుడు
బాగా మాట్లాడారండి.
అటు సైడ్ చేసినావా? అంతేనా?
ఎత్తు మళ్ళీ అట్ట వరకు.
ఇంకా లోతుగా అంతేనా?
అంతే, లోతు కంటే కనపడిన
హుహు.
తిట్టుకుంటారేమో పొలం వాళ్ళు.
ఎవరా
పొలం గలోళ్ళు.
ఉంటాడు, వెనకాల ఉన్నాడుగా.
ఎవరు?
వేసుకుంది
ఆ తాతయ్యలదే అనుకుంటా అదే పెద్దనాన్న.
ఇది కావాలా?
ఆ ఫెర్నాందేనా?
ఇందాక వచ్చారు కదా.
వేసింది వేసి నాకు అది వచ్చి రెండు కూర్చుంది.
ఫుడ్ మరి ఫుడ్ ఎన్నింటి తింటారు?
వచ్చినప్పుడు తిని వంగుంటాం. 6ంటికి వచ్చినప్పుడు 7ంటికి తిని వంగుంటాం. మళ్ళీ సాయంకాలం 2:30కి మధ్యాహ్నం మళ్ళీ ఊరుతాం. మళ్ళీ 5 గంటలకు లేచాం.
ఆ మా మీద వీడియో కోసం చెప్పి.
సో వాళ్ళతో అయితే సరదాగా మాట్లాడుతున్నా. అసలు బురదలో కాళ్ళు ఎగట్లేదు అనమాట, వాళ్ళకి అలవాటు అయిపోయింది కదా. సో అసలు పడిపోతానేమో అనిపించింది. సో అలా సరదాగా వాళ్ళతో కొంత టైం అయితే గడిపామన్నమాట. సో చాలా బాగా అనిపించింది. సో వాళ్ళైతే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు అండ్ చాలా బాగా స్పోర్టివ్గా తీసుకున్నారనమాట.
వాణి వెళ్ళు, మీ ఇద్దరు తాగండి. నీళ్ళు గ్లాసులు అయ్యమ్మా,
వెళ్తారా?
వార్త వేసుకెళ్ళాలి. వాణి ఇటు వచ్చే
ఆపేనా?
డిగ్రీ అయిపోయింది అక్క
పెట్టాను అంటారా?
నాకు. తను ఇప్పుడు చదువుతుంది, నాకు డిగ్రీ అయిపోయింది.
ఈ వాణికి ఇచ్చేయమాట.
ఏంటి? నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, దానికోసం.
ఇటు నేను ఏదోలా ఎక్కేస్తా గట్టు, నువ్వు ఎలా ఎక్కుతావో చూసుకో.
ఎటు ఎక్కుతాను?
దేకైనా పాకైనా ఎక్కేస్తాను నేను ఆ గట్టు.
రేపైనా కాకైనా
ఆ. మరి నువ్వు ఎక్కగలవా? అయ్యి బాబాయ్ పడిపోతుంది.
ఫోటోలను వెళ్ళిపోతున్నావేంటి? అయ్యా అక్కడ ఉందా?
ఇక్కడెక్కడ దిగుతాం?
ఒక ఫోటో దిగేద్దాం వాళ్ళతో, తమ్ముళ్ళకి వస్తుంది.
నువ్వే దిగు, నేను దిగను.
ఏ నువ్వు దిగితే ఇద్దరు దిగాల, మానేయాలి.
అమ్మో లేదా ఆంటీ.
ఆ అమ్మాయి యూట్యూబ్లో పడదు, సిగ్గు ఎక్కువ అమ్మాయి.
అమ్మో జాగ్రత్త.
చచ్చిపోయింది, పడిపోయామనుకున్నా మ్యాగ్నెట్ వాళ్ళ కేకేస్తే. ఊడిపోల్ని వీడియో తీద్దామని వచ్చాం. నవ్య ఫోన్ చేస్తుందా?
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, ఆయన వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ తాతయ్య అనమాట. సో తను ఫోన్ చేస్తుందా లేదా అని అడుగుతున్నాను.
మీకు ఊడిపోవాలని చూపిస్తాను ఉండండి.
సో నా
అక్కడెక్కడో ఉన్నారు ఇప్పుడు. ఇంకొక మంది ఇటు వస్తున్నారు చూడండి. కొంతమంది వస్తున్నారు. అక్కడ ఊడుస్తున్నారు, మీకు కనబడుతున్నారా? అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం.
దాని కుదరతే కాదు మజ్జిగ అది కానీ మేస్త్రి చేసామా ఇలాగే పోలేదు ఇదిగోనే పండుగ నెంబర్ తెస్తే చెయ్యి, లేకపోతే
మార్నింగ్ ఇలా క్యారేజ్ కట్టుకుని వచ్చి తింటారనమాట ఇలా గట్ల మీద.
ఏం చేశారా చింతల్లి?
చూస్తున్నారు. లేదండి, ఇంకా ఇంటికి వెళ్ళాక తింటాం. వీడియో తీసుకుందాం, మళ్ళీ మూడైతే వెళ్ళిపోతున్నారు మధ్యాహ్నం. మొన్న వద్దాం అనుకున్నాం వీడియో తీసుకోవడానికి. వీడియో
మీ అమ్మలు వచ్చేవారు, మీ అమ్మలేనాలా
కాదండి, మా అమ్మ వాళ్ళు ఉడుపులు ఎప్పుడు వాళ్ళలేదు.
ఇలా ఫోటోలు తీస్తున్నారు కదా.
వాళ్ళ మా ఇంటికాడ వాళ్ళే, వాళ్ళు వేరే దానికి వచ్చారు. మేము ఏంటంటే ఫోన్లో
ఇది ముసలోడు కోళ్ళు ఇద్దరు వస్తారు. మొన్న అయితే వెళ్తుంటాడు, ఇద్దరు తీస్తారు.
శివక్క వాళ్ళు వస్తారు.
వచ్చేసాక.
వాళ్ళు మామూలుగా జాబ్కి ఫోటోలు పెడతారు వాళ్ళు.
కదండి. సో ఇలా అనమాట. సో చాలా చాలా ఎంజాయ్ చేసాం మేమైతే పొలాల్లోకి వచ్చి. సో ఇదంతా అయిపోయిన తర్వాత కొంతగా రీల్స్ కూడా తీసుకుని సో ఇంక మేమైతే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాము. సో చాలా అంటే చాలా బాగుంది. బట్ కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే చాలా మటుకు చెరువులు అయిపోతున్నాయి కదా. సో చాలామంది రైతులు పండించలేక, లేదా వర్షాలకు ఎక్కువ టైంకి కురవక, లేదా పంట అంతా చేతికి వచ్చిన తర్వాత వర్షాలు కురవడం, సో ఇవన్నీ తట్టుకోలేక చాలామంది చెరువులు చేసేస్తున్నారనమాట. సో ఎవరు నార్మల్గా అయితే ఎక్కడ తక్కువ పండిస్తున్నారు రైతులు. సో చాలా మట్టుకు మన కోసం, మన ఫుడ్ కోసం ఇలా పండించే రైతులను అయితే సెల్యూట్ చేయాల్సిందే అనమాట. సో వాళ్ళే లేకపోతే మన నోటికి ఆ నాలుగు మెతుకులు కూడా ఉండవన్నమాట. సో ఇదైతే అందరూ తెలుసుకోవాలి. అండ్ అలాగే సో చాలా మట్టుకు ఫుడ్ వేస్ట్ చేస్తున్నాం కదా. సో ఇలాంటివి చూసినప్పుడు ఇంత కష్టపడతారా, సో ఆ ఫుడ్ అస్సలు వేస్ట్ చేయకూడదు అని అనిపిస్తుంది అనమాట. సో నాకైతే అలా అనిపించింది. నేను ఆ వీడియో తీస్తున్నంతసేపు అయ్య బాబోయ్ పొద్దున్నొచ్చి ఇంతలా ఉంటుందా, ఇంకా చాలామంది దానికి ఇంకా ప్రాసెస్ ఉంది. సో దానికి మందులు వేయాలి అండ్ నీళ్ళు పెట్టాలి.
దానికి అన్నీ చేయాలి కదా. సో 3 months to 6 months దాకా టైం పడుతుంది అది పంట చేతికి రావడం. పంట చేతికి వచ్చేంత వరకు రైతు చాలా అలా చేతుల్లో పెట్టుకుని ఉంటాడనమాట. సో చాలా అంటే చాలా కష్టపడతాడు. సో అలాంటి రైతులకైతే మనం ఎప్పుడు సెల్యూట్ చేయాల్సిందే అనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది.
ఇలా మేమైతే వాళ్ళు ఏం
చేస్తారు. సో మనం తినే తిండి వెనకాల ఇంత కష్టం ఉంటుంది అనేది చూపిద్దామనేసి చిన్న ప్రయత్నం అనమాట. సో ఇప్పుడైతే చిన్నదే చూపిస్తున్నాను ఊడు పూడ్చడం అనేది. దీని వెనకాల ఇంకా పెద్ద ప్రాసెస్ ఉందన్నమాట. కట్టేతని, సో ఆకుమడని, సో ఇంకా చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. మందులు కొట్టడము, యూరియాలు వేయడము, సో చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. సో వాళ్ళు వర్షం పడకుండా చూసుకోవాలి, వర్షాలు పడాలి తగిన కాలంలో, అండ్ పంట అంతా చేతికి వచ్చిన తర్వాత వర్షాలు పడకూడదు. సో ఇన్ని క్యాలిక్యులేషన్ చేసుకుని రైతులు అయితే మన కోసం ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తారు, పండిస్తారు కదా. సో నాకైతే ఈ వీడియో చేస్తున్నంతసేపు, రికార్డ్ చేస్తున్నంతసేపు ఒక్కటే అనిపించింది. సో ఫుడ్ అయితే ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. సో మనకున్న దాంట్లో నలుగురికి పెట్టడం చాలా మంచిదని చెప్పేసి. సో నేనైతే ఈ వీడియో ద్వారా షేర్ చేసేది ఏంటి అంటే ఫుడ్ని అయితే అస్సలు ఎవరు వేస్ట్ చేయకండి. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.